సో అలాగే ఈరోజు మనం చేసే ధ్యానం ఏంటి అంటే హిరణ్య గర్భ కాన్షియస్ కి కనెక్ట్ అవుతున్నాం మాస్టర్స్. సో హిరణ్య గర్భ అంటే ఏంటి అంటే ఒక శూన్య స్థితి. సో ఎప్పుడైతే ఆ శూన్య స్థితికి వెళ్తామో మీకు కావలసినది సృష్టించే ఎబిలిటీ మీలో ఏర్పడుతుంది అనమాట. సో అలాంటి ఒక ధ్యానం చేసుకుందాం మాస్టర్స్. అందరూ ధ్యాన స్థితిలో కూర్చోండి. ఓకే, అందరూ ధ్యాన స్థితిలో కూర్చోండి. సో ఈ ధ్యాన స్థితిలో మనందరి గురువైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారిని ఆహ్వానించుకుందాం. అలాగే మీ పూర్ణాత్మ కూడా మీతో ఉండి ఈ ధ్యానం చేస్తూ మీకు సహకరిస్తుంది masters. So totally first complete గా రిలాక్స్ అవ్వండి, ఎలాంటి ఆలోచనలు వద్దు. కేవలం నీ శ్వా శ్వాసను గమనిస్తూ సహజ సహజంగా జరుగుతున్న ఆ శ్వాసను గమనిస్తూ ఒక ఆలోచన రహిత స్థితికి చేరుకుందాం మాస్టర్స్. ఇది ఒక అద్భుతమైన అవకాశం. సహజంగా స్వాభావికంగా జరుగుతున్న ఆ శ్వాసను గమనిస్తూ ఒక శూన్య స్థితికి చేరుకుందాం మాస్టర్స్. ఆలోచనలు వస్తూ ఉంటాయి, దాని వెనకాల వెళ్ళ వెళ్ళొద్దండి master. Just be with your breath. ఆలోచనలు వచ్చినప్పుడంతా come back to your breath.
ఒక అద్భుతమైన శూన్య స్థితికి చేరుకుంటున్నాం మాస్టర్స్. మనందరి చైతన్యం ఒక్కటిగా మారి మనందరము కూడా ఆ హిరణ్య గర్భం వైపుకి ప్రయాణిస్తున్నాం మాస్టర్స్. హిరణ్య గర్భం అంటే ఈ ఆత్మకి మూల స్థానం. మనం ఎక్కడి నుండి వచ్చామో సో అక్కడికి తిరిగి ప్రయాణిస్తున్నాం మాస్టర్స్. అక్కడున్న అద్భుతమైన శక్తి తరంగాలను రిసీవ్ చేసుకుంటున్నాం. ఆ హిరణ్య గర్భం నుండి పయనించి ఇంతవరకు ఎన్ని జన్మలు తీసుకొని వచ్చామో, అంటే ఈ జన్మ వరకు మళ్ళీ తిరిగి ఆ జన్మస్థానానికి మనం వెళ్తున్నాం మాస్టర్స్. అంటే ఈ ప్రయాణంలో మనం తీసుకున్న జన్మలన్నీ కూడా మనకు ఆ జన్మలన్నిటినీ దాటి వెళ్తున్నాం.
ఆ జన్మలన్నిటిలో కూడా మనం పొందిన జ్ఞానాన్ని ఒక్కసారి మనం రిసీవ్ చేసుకుందాం మాస్టర్స్. ఆ హిరణ్య గర్భం వైపుకు ప్రయాణిస్తున్నప్పుడు మనం తీసుకున్న పాస్ట్ లైఫ్, ఆ లైఫ్స్ లో మనం అందుకున్న జ్ఞానాన్ని వాటన్నిటినీ కూడా జస్ట్ రిసీవ్ చేసుకుందాం. వాటన్నిటినీ రిసీవ్ చేసుకుంటూ ఈ ప్రయాణం జరుగుతుంది మాస్టర్స్. హిరణ్య గర్భం వైపుకి ప్రయాణిస్తున్నాం. ఇప్పుడు మీరు ఏవైతే సమస్యలను మీరు ఫేస్ చేస్తున్నారో వాటన్నిటి కారణాలు కూడా మీకు తెలుసుకోవచ్చు మాస్టర్స్. దానికి సంబంధించిన జ్ఞానం కూడా మీరు రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ ప్రయాణం అలాగే కొనసాగుతుంది మాస్టర్స్. ఆ హిరణ్య గర్భం వైపుకి ప్రయాణిస్తున్నాం. ఒక శూన్య స్థితికి, అద్భుతమైన శక్తివంతమైన ఒక శూన్య స్థితికి చేరుకుంటున్నాం మాస్టర్స్. ఆ అద్భుతమైన శక్తివంతమైన ఆ శూన్య స్థితికి మనం ప్రవేశించాం మాస్టర్స్. ఆ హిరణ్య గర్భంలో ఉన్న ఆ శక్తి తరంగాలన్నీ కూడా, అక్కడున్న జ్ఞానం, శక్తి వాటన్నిటిని కూడా రిసీవ్ చేసుకుంటున్నారు మాస్టర్స్.
మీ లైఫ్లో మీకు కావలసినది సృష్టించడానికి ఒక బిడ్డని కావచ్చు, లేక మీ గోల్స్ గోల్ సెట్టింగ్ కావలసిన వాటన్నిటిని సృష్టించడానికి కావలసిన శక్తిని, జ్ఞానాన్ని మీరు పొందుతున్నారు మాస్టర్స్. ఈ ఆత్మ ఎదుగుదలకి మీకు కావలసిన జ్ఞానాన్ని, శక్తిని కూడా మీరు పొందుతున్నారు. ఆ శక్తిని అందుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడ ధ్యానం చేసుకుందాం మాస్టర్స్.
ఆ హిరణ్య గర్భం నుండి మీకు కావలసిన శక్తిని, జ్ఞానాన్ని మీరు అందుకున్నారు మాస్టర్స్. ఆ హిరణ్య గర్భానికి కృతజ్ఞతలు తెలియచేయండి. ఆ హిరణ్య గర్భం నుండి తిరిగి ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఆ ప్రయాణం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది మాస్టర్స్. ఇప్పుడు మీ శరీరంలోకి ఈ ఆస్ట్రల్ బాడీ ఏదైతే ఎనర్జీస్ ని తీసుకొని వచ్చిందో ఆ హిరణ్య గర్భం నుండి ఇప్పుడు మీ శరీరంలో ప్రవేశించి ఆ శక్తిని, జ్ఞానాన్ని మీ శరీరంలో ఉన్న ప్రతి అణువుకు కూడా అందిస్తోంది మాస్టర్స్. ఆ శక్తి తరంగాలు, ఆ ప్రేమ తరంగాలు ఒక ఉన్నతమైన ఆత్మకు సృష్టించబడే సృష్టించడానికి కావలసిన శక్తిని, జ్ఞానాన్ని మీ గర్భాశయంలో మరియు మీ శరీరంలో ఉన్న ప్రతి అణువుకు కూడా ఆ ఎనర్జీస్ ని అందిస్తోంది మాస్టర్స్. ఆ ఎనర్జీస్ అన్ని కూడా మీ శరీరంలో ఇన్స్టాల్ అవుతున్నాయి. ఆ హిరణ్య గర్భంలో ఆ హిరణ్య గర్భంలో మీరు రిసీవ్ చేసుకుంటున్న ఎనర్జీస్, మీరు తీసుకొని వచ్చిన ఆ శక్తి తరంగాలన్నీ కూడా మీ గర్భాశయంలో ప్రవేశించి ఒక ఉన్నత ఆత్మకు జన్మనివ్వడానికి కావలసిన అర్హతను, శక్తిని, జ్ఞానాన్ని అన్నిటినీ కూడా ఆ గర్భాశయానికి అందిస్తున్నారు మాస్టర్స్.
మీకు మీరే ఒక సంకల్పం చేసుకోండి మాస్టర్స్. ఒక దివ్యాత్మను ఈ భూమి మీదకి తీసుకొని రావడానికి మరియు జన్మనివ్వడానికి కావలసిన శక్తి, స్థితి, జ్ఞానం నాలో అద్భుతంగా కొలువై ఉన్నాయి. ఆ శక్తి, స్థితి, జ్ఞానం, అర్హత అన్నీ కూడా నాలో సంపూర్ణంగా ఉన్నాయి. ఆ ఉన్నత ఆత్మను జన్మనివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తథాస్తు, తథాస్తు, తథాస్తు. ఇంకొకసారి రిపీట్ చేస్తాను మాస్టర్స్. ఆ ఉన్నత ఆత్మకు జన్మనివ్వడానికి కావలసిన శక్తి, స్థితి, జ్ఞానం నాలో సంపూర్ణంగా ఉన్నాయి. తథాస్తు, తథాస్తు, తథాస్తు. మాస్టర్స్, ఈ ధ్యానం ఇలాగే కొనసాగించాలి అనుకుంటే అలాగే కంటిన్యూ చేయండి.